అది పద్దెనిమిది వందల ముప్పై రెండు జూన్ పదహైదవ తేదీ శుక్రవారం. కడప నడిబొడ్డున ఉన్న ఒక మసీదులో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పంది పిల్లని చంపి తెచ్చి పడేశారనే వార్త కడప నగరమంతా దావాలనంలా వ్యాపించింది. అప్పటికప్పుడు ముస్లింల తీవ్రమైన ఆగ్రహావేశాలకి కారణమైన ఈ వార్తతో కడప బజార్లలో అల్లర్లు ప్రారంభమయ్యాయి. కలెక్టర్ లేఖన్ సలహాతో ఈ అల్లర్లని సద్దుమణిగింపడానికి అప్పటి సబ్ కలెక్టర్ మెక్డొనాల్డ్ వెంటనే సంఘటన స్థలానికి వెళ్లాలని ప్రయాణమయ్యాడు. కొందరు వద్దని వారిస్తున్నా కూడా మిలిటరీకి సందేశం పంపించి అల్లర్లు జరుగుతున్న ప్రదేశానికి చేరుకున్నాడు మెక్డొనాల్డ్. అక్కడికి వెళ్లి ప్రజలకు సర్ది చెప్పడం ప్రారంభించాడు. అంతలోనే గుంపులు మీదికి రావడం ప్రారంభమైంది. రాళ్ల వర్షం కురిసింది. మెక్డొనాల్డ్ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. వెనకకి పరిగెత్తాడు. ఒక గోడంలో దాక్కున్నాడు. కానీ అప్పటికే అక్కడికి వచ్చిన గుంపు నుండి ఒకతను కత్తితో మెక్డొనాల్డ్ రొమ్ము భాగంలో పొడిచాడు. అలాగే రక్తం కారుతూ వీధిలో నడిచాడు. రెండు మూడు ఇళ్లను కూడా సమీపించి తలుపులు తట్టాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఇంతలో మరొక వ్యక్తి వచ్చి మెక్డొనాల్డ్పై రెండు కత్తిపోట్లు పొడిచాడు. మెక్డొనాల్డ్ నేలకు ఒరిగాడు. ఈ వార్తతో ఆయన భార్య ఆగ్నెస్ స్పృహ తప్పి పడిపోయింది. మూడు వారాలు కోమాలో ఉండి ఇరవై రెండవ రోజు చనిపోయింది. అప్పటికీ వారి వయసు మెక్డొనాల్డ్కి ఇరవై నాలుగు సంవత్సరాలు, ఆగ్నెస్కి ఇరవై ఒక్క సంవత్సరం. వీరి సమాధులని ఇప్పటికీ మనం దొరల గోరీలలో చూడవచ్చు. మన కడపలో అలాంటి ఎందరో బ్రిటిష్ వాళ్ళ సమాధులు ఉన్న దొరల గోరీల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు మన కడప ప్రాంతం నిజాం నవాబుల నుండి బ్రిటిష్ వాళ్ళు కైవసం చేసుకున్న తర్వాత దత్తమండలంగా ఈ ప్రాంతం మద్రాస్ ప్రెసిడెన్సీ కింద బ్రిటిష్ వారి పాలనలో కొనసాగింది. అప్పట్లో బ్రిటిష్ వారిని మన ప్రాంత ప్రజలు దొరలు అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికీ మన కడపలో అప్పటి బ్రిటిష్ వారి ఆనవాళ్లు దొరల గోరీల రూపంలో ఇంకా సజీవంగా ఉన్నాయి. పూర్తి వివరాలకి వెళ్లే ముందు మన kadapa REPORTER ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దొరల గోరీలని అప్పట్లో యూరోపియన్ సెమెట్రీ అని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత వాడుక భాషలో బ్రిటిష్ వాళ్ళని దొరలు అని పిలవడం వలన ఈ సమాధులని దొరల గోరీలు అని పిలవడం జరుగుతూ ఉంది. చరిత్రని చూసుకుంటే మరుగున పడిన కొన్ని వాస్తవాలు, అబ్బురపరిచే కొన్ని సంఘటనలు ఈ దొరల గోరీలతో అనుసంధానమై ఉన్నాయి. అలాంటి దొరల గోరీల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది కడప నుంచి ఒకప్పటి జిల్లా కేంద్రమైన సిద్ధవటానికి వెళ్ళే పాత రహదారి. ఇక్కడ యూరోపియన్ సెమిటరీ ఉంది. పూర్వము ప్రజలు ఆంగ్లేయులను దొరలు అని పిలిచేవారు. వాళ్ళ సమాధులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ దొరల గోరీలు అని దీనికి పేరు వచ్చింది.
List of European tombs in the Kadapa district అని ఒక రికార్డు ఉంది. మనం గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది అది. ఆ రికార్డు ప్రకారము ఇక్కడ డెబ్బై ఒక్క సమాధులు ఉండాలా. అయితే సరైన నిర్వహణ లేకపోవడం వల్ల చాలా సమాధులు కనుమరుగైపోయినాయి. ఇక్కడ ఎంసిఎస్ అంటే మద్రాసు సివిల్ సర్వీస్ చేసిన అధికారి, అంటే ఇప్పట్లో ఐఏఎస్ మాదిరి, అప్పట్లో వెబ్ థాకరే అని ఒకతను పద్దెనిమిది వందల ఏడు సెప్టెంబర్ ఒకటవ తేదీ రాజంపేటలో గుండ్లూరు గ్రామం దగ్గర చనిపోతే ఇక్కడ ఖననం చేసినాడు.
ఈ విధంగా list of European tombs in Kadapa district అనే బుక్లో ఉన్న వివరాల ప్రకారం ఇక్కడ డెబ్బై ఒక్క బ్రిటిష్ వారిని సమాధి చేశారని రికార్డ్స్లో ఉంది. ఈ దొరల గోరీలలో మన కడప ప్రాంతానికి సేవ చేసిన అప్పటి కలెక్టర్స్, న్యాయమూర్తులు, మిలిటరీ అధికారులు, ఇంజనీర్లు, వైద్యులు వంటి వారు మరణించిన తర్వాత వారిని ఇక్కడే ఖననం చేశారు. ఈ దొరల గోరీలతో ముడిపడి ఉన్న అబ్బురుపరిచే ఒక యథార్థ సంఘటన గురించి చెప్పుకుందాం.
అది పద్దెనిమిది వందల ముప్పై రెండు జూన్ పదహైదవ తేదీ శుక్రవారము. ఆ రోజు కడపలో ఉండే జుమ్మా మసీదు దగ్గర ఎవరో పంది పిల్లను చంపి పడేసినారనే ఒక వార్త దావాలనంలో పాకింది. అక్కడ నగారా మోగించినారు. నగారా మోగిస్తే క్షణాలలో వందల కొద్దీ అక్కడ గుమికున్నారు. పఠాన్లు తీవ్ర ఆవేశాలకు, ఆగ్రహావేశాలకు లోనైనారు. ఈ సమయంలో ఇది ఇట్లా ఉండగా ఈ సమయంలో రెవరెండ్ విలియం హావెల్ అని ఒక క్రిస్టియన్ మిషనరీ ఉండేవాడు. ఆయన తన పైకి, తన బంగ్లా పైకి ఏదో గుంపులు వచ్చి దాడి చేయబోతా ఉన్నాయని చెప్పేసి ఈ స మెక్డొనాల్డ్కు ఒక చీటీ ద్వారా వర్తమానం పంపిస్తాడు. ఈ మెక్డొనాల్డ్ ఏం చేసినాడంటే అప్పటి కలెక్టర్ లేఖన్ దృష్టికి ఈ సమస్యను తీసుకుపోయినారు. ఇట్లా ఎవరో పంది పిల్లని చంపి పడేసినారని ఇక్కడ టౌన్లో టెన్షన్స్ క్రియేట్ అయినాయి, దీన్ని ఏం చేయాలని. అప్పుడు లేఖను ఏం చెప్తాడంటే, మిలిటరీ సహాయం తీసుకొని పో, నువ్వు ఆ ఏది ఏది జరగకుండా శాంతి భద్రతలను పర్యవేక్షించు అని చెప్పినాడు. దాంతో ఆయన మెక్డొనాల్డ్ కలెక్టర్ కచేరీకి వస్తాడు. కలెక్టర్ కచేరీకి వచ్చి ఈ తహసీల్దార్ని పిలిపించి ఆ పంది పిల్లని ఎవరైతే చంపినారో వాడిని పట్టిస్తే ఐదు వందల రూపాయలు బహుమానం ఇస్తామని దండోరా వేయించమని చెప్పినాడు. తహసీల్దార్ ఆ పనిలో ఉండగా మిలిటరీకి వర్తమానం పంపినాడు, మిలిటరీని రమ్మని. బహుశా ఆలంకానపల్లి దగ్గర ఉండి ఉండొచ్చు మిలిటరీ. వర్తమానం పంపితే అది మిలిటరీ రావడానికి కొంత ఆలస్యం అవుతుంది, ఈ లోపల మనం ఏదన్నా గుంపులకు పోయి సర్ది చెప్పొచ్చు అని చెప్పేసి కలెక్టర్ కచేరీ నుంచి బయలుదేరుతా అంటే అక్కడ మున్షీలు వారించినారు, వద్దు సార్, టెన్షన్ క్రియేట్గా క్రియేట్ అయ్యి ఉంది, ఈ పరిస్థితుల్లో నువ్వు పోవడం కరెక్ట్ కాదు అని చెప్పినా కూడా ఆయన వినకుండా ఒక దఫేదారు ఇద్దరు డలాయతులను తీసుకొని బజారు ప్రాంతానికి పోయి పల్లకి దిగినాడు. ఈయన ఎప్పుడైతే పల్లకి దిగినాడో అక్కడ గుంపులో నుంచి రాళ్ల వర్షం ప్రారంభమైంది. దీంతో ఈయన కొత్వాల సత్రంలో దూరు పోయి దూరుకున్నాడు. కొత్వాల సత్రం పైన కూడా దాడి చేసినారు రాళ్లతో. కొంతమంది అయితే లోపలికి దూరినాడు. దీంతో ఆయనకు దిక్కు తోచక వెనకల వైపు నుంచి ఆ గోడ దాటుకొని ఒక చిన్న ఏదో గోడౌన్ ఉంటే ఆ గోడౌన్లో తలదాచుకున్నాడు. గోడౌన్ల పైన కూడా దాడి చేసినారు. దాంతో ఆయన బయటికి వచ్చి పరిగెత్తే క్రమంలో ఒకతను ఎవరో వచ్చి పొడిచినాడు, రొమ్ము పైన పొడిచినాడు. అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇళ్లల్లోకి దూరుదామని పోయినాడు ఆయన. ఇళ్ళ ఇళ్లల్లోకి ఎవరు రానేలా వాకింగ్లు వేసుకున్నారు. ఇంతలో ఈలోపు నాయక్ అంటే మిలిటరీలో ఏదేదో నాయక్ అని ఒక క్యాడర్, అతను కొంతమంది గార్డు సిపాయిలు అక్కడికి స్పాట్కు వచ్చినారు. వస్తే ఇంకొకతను ఎవరో మెక్డొనాల్డ్ పైన దాడికి ఉప ఉపక్రమిస్తా అంటే ఫైర్ ఓపెన్ చేయండి అని ఫైర్ కాల్చమని మెక్డొనాల్డ్ ఆదేశించినాడు. దాంతో నాయక్ కాల్పులు జరిపితే జరిపినా కూడా తూటా దెబ్బ తగిలినా కూడా అతను ముందుకే వచ్చి నాయకును కూడా పొడిచినాడు. నాయకును పొడిచి అతను చనిపోయినాడు. ఇంకొక వ్యక్తి వచ్చి మెక్డొనాల్డ్ను కత్తితో పొడిచినాడు. ఇదంతా జరిగిన తర్వాత కలెక్టర్ లేఖను మిలిటరీని తీసుకొని ఇక్కడికి వచ్చినాడు. స్పాట్కి వస్తే అక్కడ ఎవరు లేరు, నిర్మానుష్యంగా ఉంది, జనాలు ఎవరు లేరు. ఈ మెక్డొనాల్డ్ డెడ్ బాడీ ఒకటి, నాయక్ కమాల్ అహ్మద్ అనే ఆయన డెడ్ బాడీ ఒకటి, సిపాయిలు షేక్ అబ్దుల్లా, షేక్ నబీ అనే వాళ్ళ డెడ్ బాడీస్ మాత్రమే అక్కడ ఉన్నాయి. ఆయన మెక్డొనాల్డ్ చనిపోయేటప్పటికి ఆయన వయసు కేవలం ఇరవై నాలుగు సంవత్సరాలు. కొత్తగా పెళ్లి చేసుకున్న కొత్తగా పెళ్ళి అయినది అప్పటికే. ఈ విషయం తెలిసిన తర్వాత ఆయన భార్య ఆగ్నస్ స్పృహ తప్పిపోయి పడిపోయింది, కోమాలోకి వెళ్ళిపోయి ఇరవై రెండవ రోజు ఆమె కూడా చనిపోయింది. వాళ్ళిద్దరిని ఇక్కడే సమాధి చేసినారు. ఇదే వాళ్ళ సమాధి. ఇది అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో తీవ్ర సంచలనం సృష్టించిన ఇన్సిడెంటు. దీనిపైన ఆనాటి ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రభుత్వం తీవ్రంగా స్పందించి డబ్ల్యూ మోర్ హెడ్ అనే అతన్ని విచారణ అధికారిగా నియమించింది. ఆయన విచారణ జరిపి ఇక్కడ ఆరు మందిని ఉరితీసినారు. కడపలో బహిరంగంగా ఉరితీసినారు ఆరు మందిని. అయితే సిఎఫ్ బ్రాకెన్బెర్రీ రాసిన గెజిటీర్లో మాత్రం ఐదు మందినే ఉరితీసినారు. ఇంకొక ఐదు మందిని ద్వీపాంతరవాసం పంపించినారు. అంటే ద్వీపాంతరవాసం అంటే బహుశా అండమాన్ సెల్యులార్ జైలు అనుకుంటా, అక్కడికి పంపించినారు అనేది ఉంది. ఈ విషయాలన్నీ కడప జిల్లా గెజిటీర్లో మనం చదువుకోవచ్చు. అట్లనే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో కూడా దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. కడపలో ఉండే సిపి బ్రౌన్ గ్రంథాలయంలో కూడా A selection of papers from the old records of the Kadapa district nineteen twenty six అని అక్కడ కూడా రికార్డులు ఉన్నాయి. దీంట్లో చూసుకోవచ్చు. భవిష్యత్తులో ఎవరైనా పరిశోధకులు దీనిపైన పరిశోధనలు చేయదలుచుకుంటే చెన్నైలో ఉండే ఆర్క్యూస్ కానీ లేకుంటే హైదరాబాద్లో ఉండే ఆర్క్యూస్లో కానీ దీనికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ దొరుకుతాయి. అట్లనే లండన్లో కూడా ఇండియా హౌస్ లైబ్రరీలో కూడా ఉన్నాయని నాకు తెలిసిన సమాచారం.
ఒక రకంగా చెప్పాలంటే ఇవి మన ప్రాంత వారసత్వ సంపద అని చెప్పవచ్చు. ఈ విధంగా సుమారు రెండు వందల ఇరవై సంవత్సరాలకి పైగా చరిత్ర ఉన్న ఈ దొరల గోరీలు ఒకప్పటి మన కడప ప్రాంత చరిత్రతో ముడిపడి ఉన్నాయి. అలాంటి ఈ దొరల గోరీలలో రాత్రి సమయాలలో కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు.
నా పేరు సంపత్ కుమారు. మేము రక్షణ స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నాము. ఈ దొరల గోరీలు అనేటివి చాలా చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు అన్నమాట. ఈ చారిత్రక కట్టడాలను ప్రస్తుతం మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అనేది ఎంతో ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ దొరల గోరీలు అనేటివి పూర్తిగా మూసివేయబడినాయి కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతమంతా కూడా దీన్ని శుభ్రం చేసి ఇక్కడ ఏదైనా కూడా ఒక చారిత్రకమైన కట్టడం లాగా ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని వీటన్నిటినీ కూడా పరిరక్షించాల్సిన బాధ్యత అనేది ప్రభుత్వం మీద ఉంది. అలాగే రాత్రిపూట ఇక్కడ జరిగేటువంటి అరాచకాలన్నిటికీ కూడా కట్టడి వేయాలి. ఎందుకంటే రాత్రిపూట ఇటు చూసినారంటే కొంతమంది అల్లరి మూకలు వచ్చేసి ఇక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు చేయడం కానీ ఉన్న వాటిని కొన్ని నాశనం చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి.
అన్నీ హిస్టారికల్ మాన్యుమెంటల్స్. కారణం ఏమంటే ప్రభుత్వాన్ని కొండ రాచరికాన్ని నుంచి జనంలోకి తీసుకొచ్చినటువంటి అనేక మంది అధికారులు వాళ్ళు మేధాశక్తితో ప్రభుత్వాలను నడిపినారు. కాబట్టి ఒక్కొక్క సమాజంలో ఒక్కొక్క డెవలప్మెంట్ కనబస్తుంది. ఒక్కొక్క కలెక్టర్ మతం మతాలు అరికడితే, ఇంకో కలెక్టర్ అడ్మినిస్ట్రేషన్ చేస్తే, ఇంకో కలెక్టర్ భూమిని రెగ్యులరైజ్ చేస్తే, ఇట్లా రీసర్వే చేస్తే, ఇట్లా ఒక్కొక్క అధికారి అడ్మినిస్ట్రేషన్స్లో అద్భుతంగా చేశాడు. కాబట్టి దీన్ని వారసత్వ సంపదగా కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. మతపరంగా కాదు, వారసత్వ సంపదగా కాపాడలేదు.
ప్రస్తుతం మనము దొరల సమాధిలో ఉన్నాం. ఈ దొరల సమాధి అనే పేరు ఎలా వచ్చిందంటే, ఆ కాలంలో మొట్టమొదటిగా ఒక కలెక్టర్ ఈ ప్రాంతంలో పాతిపెట్టబడ్డాడు కాబట్టి ఆ దొరలు తర్వాత దొరసాని వాళ్ళ కలెక్టర్ ఉంటూ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ వారి ఇక్కడే వారి వారి జీవితాన్ని మరి అంతం చేసుకుని మరి ఇక్కడే వారు సమాధి చేయబడింది కాబట్టి అప్పటి నుంచి దీనికి దొరల సమాధి అనే ఒక పేరు వచ్చింది. ఆ దొరల సమాధితో పాటు అనేకులు ప్రముఖులు ఇక్కడ శ్మశానంలో పాతిపెట్టడం జరిగింది. వారితో పాటు చాలా మంది డాక్టర్స్, ఇంజనీర్స్ వాళ్ళందరూ కూడా ఈ దొరల సమాధిలో సమాధులలో మరి స్థానంలో వారిని సమాధి చేయబడడం జరిగింది.
ఒకప్పుడు ఒక ప్రాంతంలో జరిగిన మంచి చెడు ఏదైనా కూడా అది ఆ ప్రాంత చరిత్ర అవుతుంది. ఆ చరిత్ర భావితరాలకి తెలియాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అలాంటి చరిత్రని దాచుకుని ఉన్న ఈ దొరల గోరీలు వంటి ప్రాంతాలని సంరక్షించడం అధికారుల బాధ్యత, మన బాధ్యత. అటువంటి వాటి అభివృద్ధికి తోడ్పడకపోయినా పర్వాలేదు, కానీ నాశనం చేయడం మాత్రం మన ప్రాంత ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. మరిన్ని విషయాలతో మీ ముందుకు మీ కడప REPORTER. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సహకారంతో మరింత ముందుకెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.